Farm TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలోని టాపిక్ వచ్చేసరికి ఎండాకాలంలో వచ్చేటువంటి మసూచి కావచ్చు, ఫాల్ఫాక్స్ కావచ్చు, ఏదైతే కోళ్ళకు వచ్చేటువంటి తల్లిపోసింది అంటారో దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి అంటే ఇక్కడ 100% క్యూర్ అవుతుంది అని అయితే లేదండి ఎక్కడ కూడా. దాన్ని వేరే దానికి లేకుండా రాకుండా కంట్రోల్ చేసుకోవటము, వచ్చిన దాన్ని ప్రివెంట్ చేసుకోవటము, అంటే వచ్చిన దాన్ని కొంచెం జాగ్రత్తగా చేసుకుని దాన్ని తగ్గించుకోవటము, లేదంటే ఏ అయితే ఆల్రెడీ ఒక దగ్గర వచ్చాయో మిగతా వాటికి రాకుండా చూసుకోవటానికి మాత్రమే మనం ఈ మెడిసిన్ని వీటిని ఉపయోగించుకుంటూ ఉంటాము. అంతేగాని పూర్తిగా రాకుండా నివారించాలి, కంట్రోల్ చేయాలంటే మాత్రం అది అవనటువంటి పని. నెక్స్ట్ ఈ వీడియోలో చూసుకుంటే మనం అసలు ఈ ఫాల్ఫాక్స్ అనేది ఎందుకు వచ్చింది, అసలు ముందు మన ఫామ్లో ఎందుకు వచ్చింది అంటే దానికి వచ్చినటువంటి రీజన్స్ ఏంటి. మెయిన్గా ఇక్కడ రెండు రీజన్స్ అండి. ఎండాకాలంలో వచ్చాయి అంటే సడన్గా అక్కడ ఏమన్నా వాటర్ ఉండటం వల్ల, అంటే ఆ పరిసరాల్లో వాటర్ ఉండటం వల్ల దోమలు ఏమన్నా పెరిగాయా, దోమలు ఏమన్నా పెరగటం వల్ల, లేదంటే అక్కడ పరిశుభ్రమైనటువంటి వాతావరణం లేకపోవటం వల్ల, ఈ రెండు కారణాలతోటే మనకి ఎండాకాలంలో ఎక్కువగా కూడా ఈ ఫాల్ఫాక్స్ అనేది ఈ కోడి పిల్లలకు వస్తుంది. నెక్స్ట్ దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే మనం ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఇక్కడ చూసుకుంటే ఒకటి జాబ్ అంటాము, లేదా గాబ్ అంటారు కొంతమంది, లేదా ఏదైతే మనం కోళ్ళ బోన్ ఏదైతే ఉంటుందో ఆ బోను. నెక్స్ట్ దానికి ప్రివెంట్గా చుట్టూ ఎండాకాలం కాబట్టి ఇక్కడ నాకు సన్నడిది ఏదైతే పలుచగా ఉన్నటువంటి క్లాత్ ప్రజెంట్ అవైలబుల్ లేదు కాబట్టి పలుచగా ఉన్నటువంటి క్లాత్ తీసుకోండి. ఎండాకాలం కాబట్టి గాలి కొంచెం ఈజీగా అటు ఇటు వెళ్ళటానికి. నెక్స్ట్ దోమలు ఏమన్నా ఉంటే అవి లోపలికి రాకుండా చూసుకోవటానికి పలుచగా ఉన్నటువంటి క్లాత్ ఏదైతే ఉందో ఆ పలుచగా ఉన్నటువంటి క్లాత్ని దీని చుట్టూ కట్టేయండి. నెక్స్ట్ దీన్ని ఏదైతే మనం చుట్టినటువంటి గాబు ఏదైతే ఉందో దీన్ని తీసుకెళ్ళి సపరేట్గా ఒక ప్లేస్లో, అంటే మనకి కోళ్ళు తిరిగేటువంటి ప్లేస్లో కాకుండా సపరేట్గా ఒక ప్లేస్లో వేసుకొని ఆ ప్లేస్ని కొంచెం ఏదైనా వాతావరణం చేంజ్ చేసి, అంటే వర్షాలు వచ్చినా ఏమన్నా వచ్చినా కూడా ఆ కోడిపిల్ల లోపల ఉన్నటువంటి కోడిపిల్లలకి ఎటువంటి హార్మ్ ఏమీ జరగకుండా, అవి తడవకుండా ఏమీ జరగకుండా జాగ్రత్తగా ఒక ప్లేస్లో పెట్టుకొని దానికి మనకి ముఖ్యంగా కావాల్సినటువంటి మెటీరియల్స్ మెయిన్గా వేపాకు, నెక్స్ట్ గల్లుప్పు, నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా కావాల్సింది ఇదేనండి, సర్సేనియా purpurea 200 power, Sarracenia purpurea 200 power. ఇది హోమియోపతిక్ మెడిసిన్, మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ మూడు మనకు కావాల్సింది మెయిన్గా దీన్ని తగ్గించుకోవాలంటే. దీంతోపాటు తూజా ఆయింట్మెంట్ ఒకటి దొరుకుతుంది, దాన్ని కూడా మనం దగ్గర పెట్టుకొని ఈ ఎండాకాలంలో వచ్చేటువంటి వాటికి మెయిన్గా ఈ 4 మెడిసిన్స్, తూజా ఆయింట్మెంటు, సర్సేనియా, నెక్స్ట్ గల్లుప్పు, ఏదైతే వేపాకు ఉంటుందో వేపాకు. అదే నెక్స్ట్ దీంతో పాటు మనకి ఇంటి దగ్గర ఉండేటువంటి ఏదైతే మజ్జిగ అంటాం కదా మనం, పెరుగు నుంచి తీసినటువంటి మజ్జిగ ఏదైతే ఉందో ఆ మజ్జిగను కూడా ఎండాకాలం కాబట్టి ఉపయోగించుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ఈ ఎండాకాలం కోడి పిల్లలలో వేడి ఎక్కువగా ఉంటుంది, అది కూడా ఒక సిమ్టమ్ లాగా కనిపిస్తుంది, రీజన్ లాగా కనిపిస్తుంది ఇప్పుడు ఎండాకాలం వచ్చేటువంటి ఏదైతే ఫాల్ఫాక్స్ ఉంటుందో దానికి. నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి దీన్ని ఎలా అంటే మనం తగిన మోతాదులో ఈ వేపాకుని తీసుకొని కింద ఏదైతే గాబు మనం తయారు చేసినటువంటి గాబు ఉంటుందో ఆ గాబులో ఈ వేపాకుని పోసేసి నెక్స్ట్ మనం కొంత భాగంలో ఈ గల్లుప్పు ఏదైతే ఉంటుందో ఈ గల్లుప్పును కూడా కింద పోయండి. ఇలా గల్లుప్పును కూడా కింద చల్లితే ఏంటంటే వేపాకు అనేది మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఏదైతే మనం చల్లినటువంటి గల్లుప్పు ఏదైతే ఉందో ఆ బ్యాక్టీరియా పైన ఉన్నటువంటి స్కిన్ మీద ఉన్నటువంటి బ్యాక్టీరియాని, స్కిన్ లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది, చంపేస్తుంది. అలా చంపేయటానికి మనకి గల్లుప్పు అనేది బాగా పనిచేస్తుంది ఖచ్చితంగా అండి. ఎందుకంటే మనం ఆనెలు వచ్చినప్పుడు కానీ, కోళ్ళకు ఆనెలు వచ్చినప్పుడు కానీ, కోళ్ళకి దెబ్బలు తగిలినప్పుడు కానీ, ఇలాంటి సిచ్యువేషన్లలో, లేదా మన ఫామ్లో ఎప్పుడైనా వైరస్ అటాక్ అయినా కూడా, వైరస్ అటాక్ అయినా మన దగ్గర ఎటువంటి బయోబూస్టర్స్ కానీ డిస్ఇన్ఫెక్టెంట్స్ ఏమీ లేనప్పుడు ఖచ్చితంగా గల్లుప్పుని ఉపయోగించుకోండి, మీకు ఖచ్చితంగా లాభం ఉంటుంది. కాబట్టి గల్లుప్పుని మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ మనకు కావాల్సింది సర్సేమియా. ఇది వచ్చేసరికి మనకి 200 పవర్లో సర్సేనియా 200 పవర్లో దొరుకుతుంది. ఇది హోమియోపతిక్ మెడిసిన్, మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. దీన్ని మెయిన్గా ఏదైతే తల్లిపోసినటువంటి కోడి పిల్లలు ఉన్నాయో దాని మెడలో, దాని గొంతులో 2 చుక్కలు పోయండి. ఇవాళ పొద్దున్న 2 చుక్కలు, రేపు ఇవాళ సాయంత్రం 2 చుక్కలు, అలానే రేపు పొద్దున్న 2 చుక్కలు, రేపు సాయంత్రం 2 చుక్కలు, ఇలా 2 రోజులు పోసిన తర్వాత మూడో రోజు మనం ఏదైతే సర్సేమియా ఉందో దాన్ని ఒక్క పూట మాత్రమే వాడండి. అలా ఇలా రెండు రెండు పూటలు రెండు రెండు డ్రాప్స్ చొప్పున 2 రోజులు, నెక్స్ట్ రెండు రెండు డ్రాప్స్ చొప్పున మరొక 2-3 రోజులు ఇలా వాడి మనం పైన ఎక్కడైతే మనకి ఈ తల్లి పోసిందో పైన తూజా ఆయింట్మెంట్ని కనుక మనం అప్లై చేసినట్లయితే, రాసినట్లయితే మనకు ఖచ్చితంగా 5 నుంచి 7 రోజుల్లోపు ఈ పిల్లలు రికవరీ అవుతాయి. వీటితో పాటు మనం ఇచ్చేటువంటి ఫీడ్ ఏదైతే ఉందో లైట్ ఫీడ్ని ఇవ్వండి, అంటే ఈజీగా అరిగేటువంటి ఫీడ్ ఇవ్వండి. చాలా తొందరగా పిల్లలు అనేవి రికవరీ అవుతాయి. కాబట్టి నేను పాటించేటువంటి ఈ విధానాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఏదైతే తల్లిపోసినటువంటి కోడి పిల్లలు ఉన్నాయో వాటిని బ్రతికించుకోండి. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.